రైతు ప్రయోజనాలను దెబ్బతీస్తే మేము ఊరుకోము మేడగడ్డ రిపేర్ చేసి వానకాలంలోపు రైతులకు నీళ్లు ఇవ్వాలని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు కాంగ్రెస్ ప్రభుత్వానికి సవాల్ విసిరారు కానీ బాధ్యతాయుతమైన ప్రభుత్వం ఏం చేయాలి వాస్తవానికి మూడు నెలలు అయింది దాదాపు మీరు అధికారంలోకి వచ్చి మూడు అయినా ఈ ప్రాజెక్టును పునరుద్ధరించడానికి ఈ రోజుకు ఒక్క అడుగు ముందుకు వేయలే మీరు ఏమనంటే ఎన్డీఎస్ఏ రిపోర్టు రిపోర్ట్ అని చెప్పి కాలయాపన చేసి రేపు వర్షాకాలంలో ప్రాజెక్టు పూర్తిగా దెబ్బతీయాలనే ఒక కుట్ర ఈరోజు మీలో కనబడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది బట్ ఏది ఏమైనా ఇవాళ మా పర్యటన ముఖ్యంగా ఈ ప్రభుత్వం గత కొంతకాలంగా ముఖ్యంగా కాళేశ్వరం ప్రాజెక్టు మీద చేస్తున్న కుట్రలను బట్టబయలు చేయాలని ఈ ప్రాజెక్టు యొక్క నిజ స్వరూపాన్ని ప్రజలకు తెలియజేయాలని ప్రాజెక్టు పునరుద్ధరణ చర్యలు యుద్ధ ప్రాతిపదికన ప్రారంభించాలని ప్రభుత్వం మీద ఒత్తిడి పెట్టాలనే ఉద్దేశంతోనే ఈరోజు మేము మేడిగడ్డకు రావడం జరిగింది అంటే మొ ముఖ్యంగా ఈ ప్రభుత్వాలు అనేటువంటివి ఇవాళ రైతుల పక్షాన ప్రజల పక్షాన పనిచేయాలి కానీ ఎంతసేపు ప్రతిపక్షం మీద బురద జల్లాలి గత ప్రభుత్వం మీద బురద జల్లాలనేటువంటి చిల్లర ప్రయత్నాలు మానుకోవాలని చెప్పి నేను కోరుతూ ఉన్నా అంటే పార్లమెంట్ ఎన్నికల్లో ఓ నాలుగు సీట్లు ఎక్కువ పొందాలి గత ప్రభుత్వాన్ని బదనాం చేయాలనేటువంటి ఒక దుగ్ధ తప్ప ఈ ప్రభుత్వంలో ఇంకోటి కనబడతలేదు కాంగ్రెస్ పార్టీ వ్యవహారం చూస్తూ ఉంటే రాష్ట్ర ప్రయోజనాలు రైతు ప్రయోజనాల కంటే కూడా రాజకీయ ప్రయోజనాలకు వాళ్ళు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నట్టు కూడా ఇలా కనబడతా ఉంది అదేవిధంగా ఈరోజు గోబల్స్ ఆనాడు ఇప్పుడు ఒక ప్ర రాజకీయ పార్టీ ఎన్నికలప్పుడు ఏదైనా మాట్లాడిందంటే కొంత అర్థం చేసుకోవచ్చు కానీ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత కూడా గోబల్స్ ప్రచారం చేస్తూ కాలాన్ని వెళ్ళదీస్తున్నటువంటి ప్రభుత్వం బహుశా ఈ దేశంలో ఎవరిదన్నా ఉందంటే అదొక రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి మాత్రం చెప్పక తప్పదు నాకున్న అనుభవంలో ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఇట్లా గోబల్స్ ప్రచారం చేస్తూ పబ్బం గడిపినటువంటి ప్రభుత్వం బహుశా అది ఆ ఘనత ఈ ప్రభుత్వానికి మాత్రమే దక్కుతుందని చెప్పి నేను మనవి చేస్తూ ఉన్నా జనరల్గా మెగా ప్రాజెక్టులు కట్టినప్పుడు అక్కడక్కడ కొన్ని సాంకేతిక ఇబ్బందులు తలెత్తుతాయి ఇంత పెద్ద మెగా ప్రాజెక్టులో సమస్య వచ్చింది ఇలా కాళేశ్వరం అంటే ఇప్పుడే పెద్దలు శ్రీహరి గారు చెప్పారు వంద కాంపోనెంట్లలో మేడిగడ్డ ఒక కాంపోనెంట్ ఆ మేడిగడ్డలో ఎనభై ఆరు పియర్స్లో రెండు మూడు పియర్స్ దెబ్బతిన్నాయి వంద కాంపోనెంట్లలో మేడిగడ్డ ఒకటి మేడిగడ్డలోని ఎనభై ఆరు పియర్స్లలో రెండు మూడు పియర్స్ దెబ్బతింటే మొత్తం కాళేశ్వరమే దెబ్బతిన్నదనేటువంటి ఒక గోబల్స్ ప్రచారాన్ని మీరు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఇప్పుడు వర్షాకాలం వచ్చేలోపు పునరుద్ధరణపై దృష్టి పెట్టండి రైతులకు మళ్ళీ నీళ్లు ఎట్లు ప్రయత్నం చేయండి ఆ రకంగా ఇలా ముందుకు పోవాల్సినటువంటి బాధ్యత అయ్యేలా ఈ ప్రభుత్వం మీద ఉంది